వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడు తన ప్రతాపం చూపిస్తుంటే సాయంత్రం రాత్రి సమయంలో వరుణుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల భారీ ఎండలు ఒక్కపోత అయితే కొనసాగడం జరిగింది. ఇప్పుడిప్పుడే వర్షాల జోరైతే మొదలవుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో. ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో కూడా చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షం ఉండే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల్లో ఎక్కువ వర్షపాతం ఈరోజు నమోదయ్యే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. అంతకంటే ముందుగా ప్రజెంట్ 1:02 ఈ సమయంలో మాత్రం వర్షాలు అయితే ప్రారంభం అవటం అయితే జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో రాయలసీమలో వర్షాలు అయితే మొదలవటం అయితే జరిగింది. ప్రజెంట్ వర్షాలు రాయలసీమలో తిరుపతికి దగ్గరగా ఉన్న పీలేరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే పుంగునూరు, మదనపల్లి ఈ ప్రాంతాల్లో ప్రజెంట్ పీలేరు పరిసర ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే మొదలవటం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా గిద్దలూరు పరిసర ప్రాంతాలు, మార్కాపురం, నల్లమల్ల అటవీ ప్రాంతంలో ప్రజెంట్ అయితే వర్షాలు అయితే 1 గంట ఈ సమయంలో, 2 ఈ సమయంలో అయితే మొదలవటం అయితే జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజెంట్ ఈ ప్రాంతాల్లో వర్షాలు మొదలవటం అయితే జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ప్రజెంట్ అయితే 4 ప్లేసెస్లో అయితే వర్షాలు అయితే మొదలవటం జరిగింది. మొట్టమొదటి ప్లేస్లో కొడంగల్ అంటే నాగర్ కర్నూలు, వనపర్తి ఈ జిల్లాల్లో వర్షాలు అయితే మొదలవటం జరిగింది. కొడంగల్ పరిసర ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు అయితే మొదలవటం అయితే జరిగింది. రెండవ ప్లేసు హైదరాబాద్ నగరం దగ్గరలో ముఖ్యంగా అయితే వర్షాలు అయితే మొదలవటం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్ దక్షిణ భాగాలు, అలాగే ఇటు వచ్చేసరికి పడమర భాగాల్లో ఏదైతే వనస్థలిపురం, ఎల్బీ నగర్, అలాగే ఇటు వచ్చేసరికి షాద్ నగర్ పరిసర ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలవటం అయితే జరిగింది. మరికొద్ది గంటల్లోనే హైదరాబాద్ నగరంలోని మరికొద్ది ప్రాంతాల్లోకి ఈ వర్షాలు అయితే విస్తరించే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు కానీ జిహెచ్ఎంసీ అధికారులు కానీ కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఈరోజు హైదరాబాద్ నగరంలో సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు ఉంటే మరికొన్ని చోట్ల భారీ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ వర్షాలు అయితే వనస్థలిపురం పరిసర ప్రాంతాలు, ఎల్బీ నగర్ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే చార్మినార్ సైడ్ కానీ వర్షాలు అయితే మొదలవటం అయితే జరిగింది. ఇవి మరికొద్ది గంటల్లోనే మియాపూర్, అమీర్పేట్, అలాగే ఇటు వచ్చేసరికి కూకట్పల్లి, గచ్చిబౌలి పరిసర ప్రాంతాలు, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, అలాగే ఇటు నాగోల్ పరిసర ప్రాంతాల్లోకి సికింద్రాబాద్ వైపుగా విస్తరించే ఛాన్స్ ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండండి. ఇక మరొక పక్కన ఉత్తర తెలంగాణ విషయానికి వస్తే ఆసిఫాబాద్ పరిసర ప్రాంతాలు కానీ నిజామాబాద్ పరిసర ప్రాంతాల్లో ప్రజెంట్ అయితే వర్షాలు స్టార్ట్ అవటం అయితే జరిగింది. కొన్ని గ్రామాల్లో మాత్రమే. ఈ వర్షాలన్నీ మరికొద్ది నిమిషాల్లోనే మిగిలిన గ్రామాల్లోకి విస్తరించే ఛాన్స్ ఉంది. ఒకసారి జిల్లాల వారీగా ఎక్కడెక్కడ ఎంత మేర సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఎక్కువ ఎక్కడ చూసే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ఈరోజు ముఖ్యంగా ఇటు వచ్చేసరికి కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లా, కడప జిల్లా, చిత్తూరు, తిరుపతి జిల్లా ఈ జిల్లాల్లో 50 to 70% ప్లేసెస్లో మోస్తరు వర్షాలు, అలాగే ఇంకొన్ని ప్లేసెస్లో అయితే భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న చాలా చోట్ల అయితే మనమైతే వర్షాలను చూసే అవకాశం అయితే తప్పకుండా ఉంది. ముఖ్యంగా కర్నూలు, నంద్యాల జిల్లాలో, ముఖ్యంగా నంద్యాల జిల్లాలో గత 4 రోజులుగా మిగిలిన ప్రాంతాల్లో నల్లమల్ల అటవీ ప్రాంతం కానీ, శ్రీశైలం కానీ, గిద్దలూరు, మార్కాపురం, అలాగే ఆళ్ళగడ్డ, ఆదోని ఈ ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నప్పటికీ కూడా నంద్యాలలో జస్ట్ మబ్బులు పడుతున్నాయి కానీ అంత అనుకున్న స్థాయిలో వర్షాలు పడటం లేదు. ఈరోజు ఎక్కువ గ్రామాల్లో కర్నూలు, నంద్యాల జిల్లా కానీ మిగిలిన నల్లమల్ల అటవీ ప్రాంతంలో ఎక్కువ వర్షాన్ని చూసే అవకాశం ఉంది. కాబట్టి ఓవరాల్గా రాయలసీమలో ఈరోజు కూడా ముఖ్యంగా కర్ణాటక బార్డర్ ప్రాంతాలు ఏదైతే ఇటు సత్యసాయి, అన్నమయ్య, అలాగే ఇటు వచ్చేసరికి అనంతపురం జిల్లా ఉందో, కర్నూలు జిల్లా, ఈ జిల్లాలో ఎక్కువ చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. నంద్యాల, కడప జిల్లా, అలాగే తిరుపతి, చిత్తూరు జిల్లాలో అక్కడక్కడ మాత్రమే కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల చెదురుమదురుగా చిరుజల్లులు, ఇంకొన్ని 1-2 చోట్ల భారీ వర్షాన్ని చూసే అవకాశం అయితే ఉంది. ఇది రాయలసీమ అప్డేట్. ఇక <clears throat> Kostandhra విషయానికి వస్తే నిన్నట్లాగే నిన్న కూడా మనం చెప్పిన విధంగానే నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న గిద్దలూరు, మార్కాపురం, ఎర్రగొండపాలెం ఈ ఏరియాలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు పడ్డాయి. ఈ రోజు కూడా అలాంటి వర్షాలను చూసే అవకాశం ఉంది. ప్రకాశం, అలాగే నెల్లూరు, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి ఈ జిల్లాల్లో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలను చూడొచ్చు. సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో కొంచెం తక్కువ వర్షాలను చూడొచ్చు. ముఖ్యంగా నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం, అలాగే దర్శి ఈ ఏరియాలో ఎక్కువ చోట్ల వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా రేపు తెల్లవారుజామున సమయానికి, అర్ధరాత్రి సమయానికి మధ్య ఆంధ్ర జిల్లాలో ఎక్కువ చోట్ల వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి మధ్య ఆంధ్ర జిల్లాలో అంటే ఇటు కృష్ణా కానీ, ఎన్టీఆర్ కానీ, బాపట్ల, పల్నాడు కానీ, అలాగే ఇటు వచ్చేసరికి కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి అర్ధరాత్రి సమయంలో, తెల్లవారుజామున సమయంలో ఎక్కువ చోట్ల వర్షాలు చూడొచ్చు. ఇక ఉత్తరాంధ్ర విషయానికి వస్తే నిన్న కూడా రాజాం పరిసర ప్రాంతాలు, అలాగే పాలకొండ ఏదైతే ఛత్తీస్గఢ్, ఒడిస్సా ప్రాంతాలు దగ్గరగా ఉన్నాయో ఆ చోట్ల విస్తారమైన వర్షాలు, మిగిలిన చోట్ల కొంచెం తక్కువ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల ఈరోజు భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, అలాగే ఇటు వచ్చేసరికి హైదరాబాద్ నగరంతో పాటుగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ ఈ జిల్లాల వ్యాప్తంగా కూడా చాలా చోట్ల అంటే 50 to 80% ప్లేసెస్లో మనమైతే ఈరోజు మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు కొంచెం రైతులు అలర్ట్గా ఉండండి. ఇక ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాబాద్తో పాటుగా నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి జిల్లాల్లో కూడా అర్ధరాత్రి సమయానికి కొన్ని చోట్ల చెదురుమదురుగా వర్షాలను చూసే అవకాశం ఉంది. కొంచెం అలర్ట్గా ఉండండి. ఇది ఓవరాల్గా ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ముఖ్యంగా AP Karnataka border, AP Tamil Nadu border, AP Telangana border, అలాగే Telangana Maharashtra border, Telangana Karnataka border, ఏపీ ఒడిశా, ఏపీ ఛత్తీస్గఢ్ బార్డర్ ప్రాంతాల్లో ఎక్కువ చోట్ల అయితే మనం వర్షాలను చూసే అవకాశం ఉంది. రాయలసీమతో పాటుగా తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు చాలా చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. Thank you అండి.